చెప్పు. నువ్వు చెయ్యి అడ్డం అటుకెళ్ళరా. నాది ఉన్నది.
నాకు ఓటు వేసి గెలిపించిన ప్రజలందరికీ రుణపడి ఉంటా.
వీడియో వీడియో
మీ ఇంట్లో ఒక్కనిగా నన్ను గుర్తించి నాకు ఓటు వేసినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. Pallavi Prasanth ఓటు వేసినందుకు ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు. నిజంగా నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఒకటి చెప్పాలి, ఎందుకంటే మొన్న ఏదో ఇష్యూ అయింది, అది నిజంగా నేను చాలా బాధపడుతున్నా. అది ఎవరు చేసినా తప్పు తప్పే. అది గిట్లా మీరు ఎవరు చేసిరో వాళ్ళని తీవ్రంగా ఖండించాలి. నాకు నిజంగా బాధ అనిపించింది, ఎందుకంటే ఎవరో చేసిన దానికి మా వాళ్ళు చేసిర్రు, ఇది చేసిర్రు అని నా మీదకి వచ్చి నేను పరారైనా, నేను ఏడికి పోలే, ఇగో ఇంటికాడనే ఉన్నా, ఇగో ఇది మా ఇల్లే. ఇగో వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చిరానా మీరు అంతా?
Hyderabad.
సిరిసిల్ల, దొమ్మాట, ఇంకా అవో తీగుళ్ళ, ఇంకా వెదిగామా, ఇంకా అన్న ఉప్పానా కడపనా, Hyderabad ఉంటాను.
మాది కడప. కడపే. కడపే మాది. Hyderabad కి వచ్చినాం అంతే.
Hyderabad లో ఉంటా.
చూసినావు కదా, ఇన్ని ఊళ్ళ నుంచి వచ్చిర్రు, ఇంతమందికి నేను ఫోటోలు ఇవ్వాలి. ఇంకా ఎవరెవరు యూట్యూబ్ ఛానళ్ళలో సరే ఇసంతా రమ్మంటే ఏమైందన్న, ఇంట్లోకి వచ్చినాక ఏవేవో తమ్నేల్స్ పెట్టిరన్న. సరే నేను అందరికి ఇచ్చినప్పుడు సంబంధం లేని తమ్నేల్స్ పెట్టిరన్న. నేను ఇయ్యకపోతే ఆ తమ్నేల్స్ ఎట్లా పెడతారన్న? నేను పరారైతే నన్ను ఎట్లా తీసుకుంటారన్న వీడియో? మీరే చెప్పు. నేను పరారైనా, పరారైతే మీ దాంట్లో ఎట్లా కనిపించిన వీడియోలల్లో? నాకు తెలియక అడుగుతా, అది కొంచెం మీరే ఆలోచించుర్రి. నేను కొంచెం మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, మీ మీడియా వాళ్ళని, మా యూట్యూబ్ వాళ్ళని, ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నా, కొంచెం మీరు ఆలోచించుర్రి. ఎవరైతే కొందరు తప్పుగా చేయాలనుకుంటారో వాళ్ళ మీద మీరు గిట్లా కొంచెం మాట్లాడాలి, మీరున్నారని నేను ఆశిస్తున్నా. జనాలు అందరు చూస్తున్నారు. Thank you so much. జై జవాన్.
జై కిసాన్.
మళ్ళీ వచ్చిన.
తగ్గేదేలే.